అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
భర్త ప్రభుత్వ ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్న భార్య పట్టించుకొని రెవెన్యూ అధికారులు. మంచం డిజైన్ వర్క్ షాపును నిర్వహిస్తున్న వీఆర్ఏ లియాఖత్ షరీఫ్. సాసవల చిన్నమ్మ కథ చెప్పేందుకు వెళ్లిన నాటక బృందంలో వ్యక్తి దారుణ హత్య. బృందంలోని మరో వ్యక్తి కుమారులతో కలిసి హత్య చేసినట్లుగా పోలీసులు నిర్ధారణ. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి కాలేజీ గ్రౌండ్స్ లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నేడు నిర్వహించిన యుద్ధాలను నివారిద్దాం, భూమిని కాపాడుదాం కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డితో కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి మండల సిఎస్డిఏ రేషన్ షాపులో పాల్పడిన అక్రమాలపై విచారణ జరిపించాలని జిల్లా కలెక్టర్కు ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ.
ఇక డీటెయిల్స్ చూస్తే సోమవారం రాయచోటి కాలేజ్ గ్రౌండ్ లో రాయచోటి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన యుద్ధాలను నివారిద్దాం, భూమిని కాపాడుదాం కార్యక్రమంలో రవాణా ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు.
ముందుగా విద్యార్థులు పుర ప్రజలతో నిర్వహించిన ర్యాలీలో మంత్రి రాంప్రసాద్ రెడ్డితో పాటు ఎమ్మెల్యే షాజహాన్ బాషా కలిసి నడిచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యుద్ధాలను నివారిద్దాం, భూమిని కాపాడుదాం వంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన రాయచోటి లాయర్స్ క్లబ్ వారిని అభినందించారు. ప్రజలందరూ సోదర భావంతో కలిసి మెలిసి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు, అధికారులు పాల్గొన్నారు.
ఆ విధంగా యుఎన్ఓ పనిచేయడం లేదు. యుఎన్ఓ పని పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే అది కూడా తొత్తులాగా మారిపోయింది. ఈరోజు మీరు చూడాలంటే ఎగ్జాంపుల్ దానికి యూక్రెయిన్ పరిస్థితి చూడండి, పలస్తీన్ పరిస్థితి చూడండి, సిరియా పరిస్థితి చూడండి. మీకు తెలుసో లేదో, యుద్ధం జరిగిన తర్వాత మనుషులకు ఖననం చేసేదానికి కూడా వాళ్ళ దగ్గర స్థలాలు ఉండవు, మిషనరీ ఉండదు, సిస్టమ్ ఉండదు. దానివలన చెప్పుకోలేనన్ని వ్యాధులు వస్తున్నాయి. ఆ వ్యాధుల వలన మనుషులు జీవించేది కష్టమైపోయింది. ఇదంతా ఈరోజు ఏదైతే ప్రోగ్రామ్ రాయచోటి నుంచి స్టార్ట్ చేశారో, this is for the better humanity, this is for the better culture, this is for the best system of the better humanity in the interest of the humanity.
ఇది మానవతా విలువలు పెంచుకుంటూ మానవతమే సర్వస్వం. మీరు ఒక మనిషికి గౌరవంగా చిన్న పిల్లోని కూడా ఏం రా అంటే ఎట్లా చూస్తాడు? ఎందుకు చూస్తాడంటే ఇంత పెద్ద ఆయన ఆయన మాట్లాడుతున్నాడు ఎమ్మెల్యేగా, సంస్కారం లేదు ఆయనకు. అదే రా బాబు ఏం బాగున్నావు అంటే గౌరవంగా దగ్గరికి వస్తాడు. This is the called the better humanity. ఎందుకంటే మనము ఏ విధంగా మానవతా విలువలు పెంచుకొని సమ సమాజంలో మంచి సమాజం నిర్మాణానికి కారకులైతామో, మనం ఒక ఎగ్జాంపుల్ గా బతకాల. రేపు మనిషి ఇక్కడ నుంచి చనిపోయిన తర్వాత మహానుభావుడు ఉన్నాడు, మంచోడు ఉన్నాడు రా పోతే ఎప్పుడు కూడా గౌరవంగా పలకరించేవాడు, సగౌరవంగా దగ్గర తీసుకునేవాడు, మానవతా విలువలు పెంచేవాడు, కులమతాలతో పని లేదు.
మదనపల్లి గ్రామీణ మండలం పోతుపోలు వీఆర్ఏగా లియాఖత్ షరీఫ్ విధులను నిర్వర్తించాల్సి ఉండగా అతని భార్య గౌసియా బాను ఐదేళ్లుగా మదనపల్లి తహసీల్దార్ కార్యాలయంలో భర్త బదులుగా విధులను నిర్వహిస్తున్న రెవెన్యూ అధికారులు చోద్యం చూస్తున్నారు.
వీఆర్ఏగా పనిచేయాల్సిన లియాఖత్ షరీఫ్ మదనపల్లి పట్టణం ఆర్ఆర్ వీధిలోని షాపింగ్ మాల్లో మంచం వర్క్ షాపు నిర్వహిస్తున్నారు. భర్త ఉద్యోగాన్ని భార్య నిర్వహిస్తున్నా ఉన్నతాధికారులు పట్టించుకోకుండా ఐదేళ్లుగా భార్య గౌసియా బాను వీఆర్ఏగా కొనసాగిస్తుండటంతో పోతబోలు వీఆర్ఏగా పనిచేయాల్సిన లియాఖత్ షరీఫ్ దర్జాగా సొంత షాప్ను నిర్వహించుకుంటున్నారు. దీనిపై తహసీల్దార్ను వివరణ కోరగా నా దృష్టికి రాలేదు, నిజమైతే తనని ఉద్యోగం నుంచి మాన్పి చేస్తామని సమాధానమిచ్చారు. డిప్యూటీ తహసీల్దార్ అస్లాం మాత్రం భర్త విధులు నిర్వహించేందుకు ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో భర్తకు బదులుగా భార్యతో పనులు చేయించుకుంటున్నట్లు వివరించారు. దీనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకుంటే బాగుంటుందని N ninety five news భావిస్తోంది.
నిమ్మనపల్లి మండలం తవలం పంచాయతీ ఎగుపల్లిలో నివసిస్తున్న సహదేవరెడ్డి గత కొన్ని నెలలుగా ఆరోగ్య పరిస్థితి విషమించడంతో బెంగళూరు ప్రైవేట్ ఆసుపత్రి నందు దాదాపు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేశారు. ఇదే విషయం మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా దృష్టికి తీసుకువెళ్లారు.
వైద్య ఖర్చులకు అయిన బిల్లులతో పాటు అర్జీని సమర్పించారు. వెంటనే స్పందించిన మదనపల్లి ఎమ్మెల్యే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు లక్షల రూపాయలు చెక్కును తెలుగుదేశం నాయకులతో కలిసి సహదేవ్ రెడ్డి కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నుంచి సహాయ నిధి కింద ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు లక్షల రూపాయలు సహదేవరెడ్డి కుటుంబానికి అందజేయటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ ఉపాధ్యక్షులు రాజన్న, స్థానిక సర్పంచ్ రెడ్డప్ప, వడ్డెర సంఘం అధ్యక్షులు సుధాకర్, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏదో ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో దాదాపు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నా దగ్గర బిల్లులు తెచ్చి ఇవ్వడం జరిగింది.
ఆ బిల్లుల్లో కొంచెం ఇవి ఉన్నాయి, ఇవన్నీ చూసిన తర్వాత రెండు లక్షల రూపాయలు, ఒక లక్ష తొంభై ఆరు వేల రూపాయలు రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి సహాయ నిధిలో ఈరోజు ఇవ్వబోతున్నాము. దానికి నిదర్శనం తెలుగుదేశం పరిపాలన. ఆ పరిపాలన దక్షత భాగంగా ఇచ్చిన మాట ఇచ్చినట్లే ఈరోజు ఈ కుటుంబానికి రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం దొరుకుతూ ఉందంటే ఒక ఒక దీనికి ఒక ఎగ్జాంపుల్గా.
మా ఎమ్మెల్యే గారు మాకు ఆరోగ్యం బాగా సరిలేకనంటే ఆ హాస్పిటల్ పైన ఎత్తుకు తీసుకున్నాను. అది మాకు సాయం చేసినారు. ఒక లక్ష తొంభై వేలు ఇచ్చినారు.
డబ్బులు వచ్చింది.
తొంభై ఒకటి తొంభై ఆరు లక్ష తొంభై ఆరు వేలు.
సాసవల చిన్నప్ప కథ చెప్పేందుకు వెళ్లిన నాటక బృందంలో వ్యక్తి దారుణ హత్య.
బోరెడ్డిగారి పల్లెలో కథ చెప్పేందుకు నక్కలవాండ్లపల్లి నుంచి ఒక బృందం వచ్చింది. బృందంలోని రమణారెడ్డి అనే వ్యక్తి అదే బృందంలోని నూలివీడు కొత్తపల్లికి చెందిన మల్లెల వెంకటరమణలు ఒక చిన్న విషయంలో ఘర్షణ పడ్డారు. స్థానికులు గమనించి ఇద్దరిని వారించి గొడవను సద్దు మణిగేలా చేశారు. నాటకం అయిపోయిన తర్వాత అందరూ ఇంటికి బయలుదేరే సమయంలో స్థానిక కోనంపేట మార్గ మధ్యంలో ఉన్న బస్ షెల్టర్ వద్ద మళ్లీ ఘర్షణకు దిగారు. రమణారెడ్డి అనే వ్యక్తి తన ఇద్దరి కుమారులకు ఫోన్ చేసి సంఘటనా స్థలానికి పిలిపించుకున్నారు. రమణారెడ్డి ఉత్తర కుమారుడు వెంకటరమణపై విచక్షణ రహితంగా బండరాళ్లతో దాడి చేశారు. ఈ దాడిలో వెంకటరమణ అక్కడికక్కడే మృతి చెందాడు. శవాన్ని ఎవరికి అనుమానం రాకుండా పులికుంట సమీపంలో ఉన్న మంగళపల్లి దగ్గర గుట్టలో పడేసి ఇద్దరు కుమారులు ఇంటికి వెళ్లిపోయారు. రమణారెడ్డి రాత్రి నుంచి ఇంటికి రాలేదని కుమారులు చెబుతున్నారు. ఉదయాన్నే బస్సు సెంటర్ వద్ద రక్తం మరకలు చూసిన స్థానికులు అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న గాలివీడు ఎస్ఐ రామకృష్ణ తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకొని ఇద్దరి కుమారులను అదుపులోకి తీసుకుని విచారించగా తామే చంపేశామని పోలీసుల ఎదుట ఒప్పుకున్నారు. శవాన్ని దాచిపెట్టిన స్థలానికి ముద్దాయిలని తీసుకెళ్లి చూడగా అక్కడ వెంకటరమణ శవమై ఉన్నాడు. శవాన్ని పోస్ట్ మార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకున్న గాలివీడు పోలీసులు నిందితులలో ఒకడైన రమణారెడ్డి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
చిప్పిలి ఇది ప్రమాదంలో కాలిబూడిదైన అశోక్ లైలాండ్ దోస్తు వాహనం. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. అగ్ని ప్రమాదంలో నాలుగు లక్షల యాభై వేలు నష్టం వాటిల్లినట్టు తెలుస్తోంది.
మదనపల్లి గ్రామీణ మండలం చిప్పిలినందు ఆదివారం రాత్రి అశోక లైలాండ్ వాహనం అగ్ని ప్రమాదంకు గురైంది. సమాచారం అందుకున్న మదనపల్లి అగ్నిమాపక సిబ్బంది వెంటనే సంఘటనా స్థలంకు చేరుకొని మంటలను పూర్తిగా ఆర్పివేయడంతో పెను ప్రమాదం తప్పింది. అగ్ని ప్రమాదంలో సుమారుగా నాలుగు పాయింట్ ఐదు లక్షలు నష్టం వాటిల్లినట్టు తెలుస్తోంది. అగ్ని ప్రమాదం నుంచి సుమారు ఒకటి పాయింట్ ఐదు లక్షలు ఆస్తిని కాపాడినట్లు యజమాని బుడిమాని శ్రీనివాసులు తెలిపారు. ఎలక్ట్రిక్ షాక్ సర్క్యూట్ వలన ఈ ప్రమాదం జరిగి ఉంటుందని అంచనా వేశారు. అక్కడ ఉన్న ప్రజలకు అగ్ని ప్రమాదాలు, వాటి నివారణ చర్యల గురించి అగ్నిమాపక అధికారి అవగాహన కల్పించారు.
క్యాన్సర్ సోకి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ప్రాణభిక్ష పెట్టండి అంటూ ఓ బాధితురాలు దాతలను అర్థిస్తోంది. ఈ మేరకు సోమవారం స్థానిక ప్రెస్ క్లబ్ లో తన గోడును వెళ్లబోసుకుంది.
N nine five one one బాధితురాలు మాట్లాడుతూ మదనపల్లె పట్టణం దిగువ కమ్మపల్లెకు చెందిన భార్గవి ఇళ్లల్లో పాచి పనులు చేసుకుంటూ భర్త రవీంద్ర నాయక్ హోటల్లో పనిచేసేవారు. వారికి పది నెలల చిన్నారి ప్రభావరి ఉంది. ఇళ్లల్లో హోటల్లో పనులు చేసుకుంటూ కుటుంబాన్ని నెట్టుకొచ్చే ఆ కుటుంబంలో నవంబర్ నెలలో పనులు చేస్తూ కింద పడ్డాను. ఆ సమయంలో మోకాలి వద్ద గాయం కావడంతో చికిత్స చేయించుకునే క్రమంలో క్యాన్సర్గా మారడంతో దిక్కుతోచని స్థితిలో పడిపోయాము. పని చేస్తే కానీ పూట గడవని పరిస్థితి మాది. తెలిసిన వారి దగ్గర అప్పులు చేసి సుమారు లక్ష రూపాయలు ఖర్చు చేసి వైద్యం చేయించుకున్నాము. జబ్బు నయం కాలేదు. తిరుపతిలోని స్విమ్స్ బర్డ్ హాస్పిటల్, బెంగళూరులోని వైదేహి హాస్పిటల్లోని పెద్ద వైద్యులు పరీక్షించి ఇది చాలా తీవ్రమైన జబ్బు అని, తప్పకుండా సర్జరీ చేయాలని పది లక్షల రూపాయల వరకు ఖర్చవుతుందన్నారు. కూలీ చేస్తే కుండకాలే పరిస్థితిలో ఉన్న మాకు అంత స్తోమత లేదు. తాము ఏమి చేయాలో తెలియక ఎమ్మెల్యేని ఆశ్రయించాము. ఆరోగ్యశ్రీ వాళ్లతో మాట్లాడారు. ఈ జబ్బుకు ఆరోగ్యశ్రీ వర్తించకపోవడంతో దిక్కుతోచని స్థితిలో పడ్డాము. పది లక్షల రూపాయలు లేనిదే సర్జరీ చేయమని వైద్యులు అంటున్నారు. నాకు పది నెలల పాప ఉంది. దాతలు స్పందించి వైద్య చికిత్సల కోసం ఆర్థిక సాయం చేసి ప్రాణభిక్ష పెట్టండి అంటూ బాధితురాలు వేడుకుంటోంది. దయార్థ హృదయులు స్పందించాల్సి ఉంది. Nine one double three nine zero four three two nine number ద్వారా బాధితురాలికి ఆదుకోవచ్చు.
పని చేసుకుంటూ జీవనం సాగిస్తాం. నేను ఇండ్ల పని చేసుకుంటూ, నేను నా కుటుంబాన్ని, నా భర్త కూలి పని చేసుకుంటూ జీవనం సాగించుకుంటున్నాము. మేము జ కూలి పనికి పోతేనే ఇంట్లో జరగల్లా, జరగ లేకపోతే చాలా కష్టము. అలా చేసుకుంటూ ఉంటే దిగువ కాపురం ఉంటున్నాము. నేను ఈ మధ్య నవంబర్ రెండో తేదీ కింద పడిపోయినాను. కింద పడిపోయి మోకాళ్ళ చిప్ప దగ్గర మోకాళ్ళ చిప్ప ఇబ్బంది వచ్చేసి ఇన్ఫెక్షన్ వచ్చేసింది. అది చూ లైట్గా క్యాన్సర్కి తిరుక్కునేసింది. చూపించుకునే స్తోమత లేక కొంతమందిని ఆర్థిక స్తోమత అడిగి అప్పు చేసుకొని ఒక లక్ష దాకా అప్పు చేసుకుని హాస్పిటల్స్ అన్ని చూపించుకున్నాము. ఏ హాస్పిటల్స్లో కూడా ఆరోగ్యశ్రీ కిందకి ఇప్పుడు చేయమనేస్తున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గరికి పది లక్షల దాకా అవుతుంది సర్జరీకి అని చెప్తున్నారు. మా ఇంటాయన పని చేసుకొని నేను పని చేసుకుంటేనే జరగల. మాకు ఏ విధంగా కూడా ఆర్థిక ఆర్థిక ఇబ్బంది అయితే చాలా ఈ విధంగా ఉంది. ఎవరన్నా దాతలు ముందరకు వచ్చి నా ఆరోగ్యము, నా సర్జరీకి ఎవరన్నా సహాయం చేసే వీలుంటే చేసి నన్ను అట్లా ఆదుకొని నా కుటుంబానికి మేము మీరు సహాయం చేస్తే కూలి పని చేసుకొని మా నేను నా బిడ్డ బతుకుంటామని అడుక్కుంటున్నాం సార్. నాకైతే చాలా క్యాన్సర్కి తిరుక్కునేసింది, చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. ఆర్థిక స్తోమత అయితే అసలు లేదు. ఇప్పుడు పది లక్షలు పెడితేనే సర్జరీ చేస్తామంటున్నారు. అందుకనేసి దాతలు ఎవరన్నా ఉంటే ముందుకు వచ్చి నాకు సహాయం చేయమని అడుక్కుంటున్నాను సార్.
మదనపల్లి మండల C S D T Reddappa, retired D T Satyakumar, Madanapalle rural shop number fifty four dealer Liaquat ఉండగా గత తహసీల్దార్ రమాదేవి సంతకాలు ఫోర్జరీ చేసి కిషోర్ కి షాప్ కేటాయించడం జరిగిందని, దానిపై సమగ్ర విచారణ జరిపించాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ డిమాండ్ చేశారు. సోమవారం జిల్లా కలెక్టర్ కు డీటీ రెడ్డప్ప రేషన్ షాపులలో చేసిన అక్రమాలపై విచారణ జరిపించాలని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా సాంబశివ మాట్లాడుతూ మదనపల్లి అర్బన్ షాపు నెంబర్ నలభై ఎనిమిది డీలర్ రమాదేవి గత పది సంవత్సరాలుగా కర్నూలులో ఉండగా రేషన్ షాపును మోహన్ కుమార్ డీటీ సహకారంతో నడుపుతున్నారని తెలిపారు. మదనపల్లి రూరల్లో ఉన్న షాపుల కార్డులు అర్బన్ షాపులకు, అర్బన్ షాపుల కార్డులు రూరల్కు మార్చారని ఆరోపించారు. ఎస్హెచ్జీ గ్రూపులకు కేటాయించిన షాపులను బినామీలుగా గ్రూపు సభ్యులు మాత్రమే బినామీలుగా ఉండాలని, అలా కాకుండా ఇష్టానుసారంగా బినామీలను మార్చారని తెలిపారు. మదనపల్లిలో ముప్పై ఐదు రేషన్ బియ్యాన్ని డోర్ డెలివరీ చేయడానికి ఉన్న వాహనాలు ముప్పై మాత్రమే పనిచేస్తున్నాయని, మిగతా ఐదు వాహనాలు డోర్ డెలివరీ చేసినట్లుగా రికార్డులు రాసి బిల్లులు డ్రా చేస్తున్నారని, వీటిపై సమగ్రమైన విచారణ జరిపి డీటీపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇన్సలేసి మదనపల్లి సబ్ కలెక్టర్ గారితో ఫోన్లో మాట్లాడి మదనపల్లి మండలంలో డిటి రెడ్డప్ప చేస్తున్న షాపులలో జరుగుతున్న అవినీతి అక్రమాలపైన విచారణ చేపట్టాలని చెప్పి చెప్పడం జరిగింది. రేపు ఏఐటీసీ జిల్లా నాయకత్వం మదనపల్లి సబ్ కలెక్టర్ గారిని కలిసి డిటి రెడ్డప్ప చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలపైన సాక్ష్యాధారాలతో సహా సబ్ కలెక్టర్ గారు చెప్పబోతా ఉన్నాం. పప్పిరెడ్డి గారిపల్లి షాప్ నెంబర్ యాభై నాలుగు లియాఖత్ లియాఖత్కు ఉండగా గతంలో పనిచేసిన తాహిల్లా రమాదేవి ఆమె సంతకాలు ఫోర్జరీ చేసి డిటి రెడ్డప్ప, గతంలో పనిచేసిన డిటి సత్యకుమార్ ఎవరైతే ఇప్పుడు యాభై నాలుగు షాపును రన్ చేస్తూ ఉన్నారో కిషోర్, వీళ్ళంతా కూడా రమాదేవి గారి తప్పుడు సంతకాలు వీళ్ళు చేసి షాపు ఆయన తీసుకొని ఎన్ని సంవత్సరాల పాటు రన్ చేయడం జరిగింది. దానిపైన విచారణ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మదనపల్లి అర్బన్ షాప్ నెంబర్ నలభై ఎనిమిది డీలర్ రమాదేవి గత పది సంవత్సరాలుగా డీలర్ ఆమె కర్నూలులో ఉండగా ఇప్పుడు పనిచేస్తున్న సిఎస్ డిటి రెడ్డప్ప ఉదయ్ కుమార్ అతనికి ఆ షాపు బినామీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మదనపల్లి రూరల్ షాప్ నెంబర్ ఒకటి నుండి అర్బన్లో ఉన్న షాప్ నెంబర్ నలభై రెండుకు సుమారు నూట అరవై క్వింటాలు ఉండగా దాన్ని మూడు వందల అరవై ఆరు క్వింటాలకు కార్డులు మార్చడం జరిగింది.
ఏవైతే రేషన్ షాపులు అర్బన్లో ఉన్న వాటికి అర్బన్లోనే మార్చాలి, రూరల్లో ఉన్న వాటికి రూరల్లోనే మార్చాలి. దాని నిబంధనలకు వ్యతిరేకంగా.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కళాశాల నందు గణిత శాస్త్ర విభాగం వారు ఆదర్శనీయుడు శ్రీనివాస్ రామానుజన్ జయంతిని ఘనంగా జరుపుకున్నారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
కళాశాల విభాగాధిపతి డాక్టర్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ గణిత శాస్త్రానికి శ్రీనివాస రామానుజన్ చేసిన సేవలు మరవలేనివన్నారు. గణిత శాస్త్ర పితామహుడిగా పేరు తెచ్చుకున్న ఆయన బాటలో ప్రతి ఒక్కరూ పయనించాలన్నారు. గణితం సైన్స్ అండ్ టెక్నాలజీకి మూల స్తంభమని, మానవ నాగరికత పురోగతికి కూడా గణితం కొంతవరకు కారణమని చెప్పొచ్చు అని అన్నారు. న్యూమరాలజీ వంటి అనేక ఆధునిక ఉపన్యాసాలు గణిత శాస్త్రంలో కూడా ఉన్నాయి. ఈ ఘనత శ్రీనివాస రామానుజన్కే చెందుతుంది అని అన్నారు. డిసెంబర్ ఇరవై రెండున ఆయన జన్మదినాన్ని జాతీయ గణిత దినోత్సవంగా ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు అని ఆర్యభట్ట, మహావీర, బ్రహ్మగుప్త, భాస్కర టు శ్రీనివాస రామానుజన్ వంటి వారు గణిత శాస్త్రంలో చేసిన పరిశోధనలు అపారం అమోఘం అన్నారు. అత్యంత చిన్న వయసులోనే గణిత శాస్త్రంలో తనకున్న పట్టును చాటుకున్న రామానుజన్ మ్యాథ్స్ జీనియస్ గా చరిత్రలో నిలిచిపోయారు అని అన్నారు. ఆయన జీవితం ఆధారంగా the maths you know infinity పేరుతో సినిమా కూడా వచ్చింది అని అన్నారు. విద్యార్థులు గణిత శాస్త్రంపై పట్టు సాధించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో first year coordinator doctor Subbarao, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.